హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Tarot. Today వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, మీ గురించి వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయి, అంటే రీయూనియన్ చేస్తారా లేదా అనేది కూడా చూద్దాం. సో ఇక్కడ మీ ఫీలింగ్స్ అంటే ఇవి మీ పర్సన్ ఫీలింగ్స్ చూద్దాం. సో ఇది అందరికీ వర్తిస్తుంది, male, female, extra relations, lovers, unmarried. So అందరూ చూడొచ్చు. మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలంటున్నా కూడా ఈ వీడియో చూడొచ్చు, ఓకేనా? మ్యారీడ్ వాళ్ళు, అన్మ్యారీడ్, లవర్స్ అందరూ చూడొచ్చు. సో మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకొని ఈ వీడియో చూడండి, ఓకేనా? యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ థాట్స్ ఏంటి, కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మా వ్యూవర్స్ గురించి. So let's go on a long drive to be lost with the each other. So మీ పర్సన్తో కలిసి మీరు తరచూ కానీ ఎప్పుడైనా సరే బయటికి వెళ్ళడం, ట్రావెల్ చేయడం ఇలాంటిది ఏదైనా ఉంటే కనుక మీ పర్సన్ మిస్ అవుతున్నారు. అండ్ ఇది ట్రావెల్ అనే కాదు, మీతో కలిసి లైఫ్ కంటిన్యూ చే చేశారు కదా ఇంతకుముందు, అది కూడా చాలా మిస్ అవుతున్నారు, మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. I am leaving from your life for many reasons. Me person me life నుంచి వెళ్ళిపోవడానికి ఒక కారణం కాదు, చాలా కారణాలు ఉన్నాయని మీ ఫ్రెండ్స్ మీ పర్సన్ అయితే అంటున్నారండి. ఒక కారణం అయితే కాదు, చాలా కారణాలు ఉన్నాయి. అంటే మీరు వాళ్ళని వదిలేయడానికి కానీ వాళ్ళు మిమ్మల్ని వద్దనుకోవడానికి కానీ కొన్ని కారణాలు అయితే ఉన్నాయి. You not only broke my trust but also me. ఇక్కడ ఏంటంటే ట్రస్ట్ అనేది కోల్పోయారండి. మీ పర్సన్ మీ మీద ట్రస్ట్ కానీ లేదా మీరు మీ పర్సన్ మీద ట్రస్ట్ అయితే కోల్పోయారు. ట్రస్ట్ అయితే లేదు, ఇక్కడ ట్రస్ట్ ఇష్యూస్ అయితే కనిపిస్తున్నాయి. డీప్లీ ఒకరినొకరు హర్ట్ చేసుకోవడం, వీళ్ళు లైఫ్ లాంగ్ తోడుంటారా లేదా, వీళ్ళు లైఫ్ లాంగ్ మనతో ఉంటారా లేదా అనే ట్రస్ట్ లేదు. వీళ్ళకి మనం కాకుండా అదర్ రిలేషన్స్ ఉన్నాయా అని ఆ ట్రస్ట్ లేదు. లోయల్ లాయల్గా ఉన్నారా, నమ్మకంగా ఉన్నారా అనే ట్రస్ట్ ట్రస్ట్ కూడా ఈ పర్సన్ మీద మీకు ట్రస్ట్ లేదు. అండ్ ఈ పర్సన్ కూడా కొన్ని విషయాలు మేము నమ్మకపోవచ్చు. సో అలాంటి ట్రస్ట్ ఇష్యూస్ కూడా ఉండి ఉండొచ్చు మేబీ మీ ఇద్దరి మధ్య. My worst fear is losing you, I won't let you go. So me person ఏంటంటే మిమ్మల్ని వదులుకోవడం మీ పర్సన్కి అస్సలు ఇష్టం లేదండి. కాకపోతే కొన్ని రీజన్స్ వల్ల మాత్రమే మీ పర్సన్ మీకు దూరంగా ఉంటున్నారు. So I will not explain myself, I know I am right. Me person ఏంటంటే ఎప్పుడు వాళ్ళదే కరెక్ట్ అనుకుంటారండి. సో ఎప్పుడు వాళ్ళదే కరెక్ట్, వాళ్ళు చేస్తున్నదే రైట్ అనే ఫీలింగ్లో వాళ్ళు ఉంటూ ఉంటారు. I feel like you don't care about me. Me person ఏంటంటే మీ పర్సన్కి మీరు విలువ ఇవ్వట్లేదనో, మీ పర్సన్ని మీరు కేర్ చేయట్లేదని, అసలు మీ పర్సన్ అంటే మీకు ఇష్టం లేదని వాళ్ళు వాళ్ళు ఒక్కొక్కసారి అలా ఫీల్ అవుతున్నారనమాట. అంటే ఏంటి, మీ పర్సన్కి మీ పర్సన్ అంటే మీకు ఇష్టం లేనట్టు, మీరు వాళ్ళని కేర్ చేయనట్టు, బాగా చూసుకోనట్టు, ఆ విధంగా వాళ్ళు ఒక్కోసారి వాళ్ళు అలా ఫీల్ అవుతూ ఉంటారు. సో మీరు కూడా మీ పర్సన్ ఈ విధంగా అని ఉండొచ్చు, నువ్వు నన్ను చూడట్లేదు, నువ్వు నన్ను సరిగా కేర్ చేయవు, నువ్వు నువ్వు సరిగా నన్ను చూసుకోవు అని మీ పర్సన్ని మీరు కూడా అడిగి ఉండొచ్చు. సో నమ్మకం. సో ఇక్కడ ఏంటంటే ఎవరు పర్ఫెక్ట్ కాదు, జస్ట్ బీ ట్రూ, ఇక్కడ నిజం అనేది ఉంటుంది అని అయితే అంటున్నారు.
సో ఇంకోటి, I am dreaming about you right now, feeling so close. ఇక్కడ మీ పర్సన్కి మీరు డ్రీమ్స్లో కూడా వస్తున్నారండి. ఇక్కడ చాలామందికి మీ పర్సన్కి మీరు డ్రీమ్లో వస్తే మీ పర్సన్కి మీరు డ్రీమ్లో వస్తే మీకు మీ పర్సన్ డ్రీమ్లోకి రావచ్చు. కొంతమందికి అయితే మీ పర్సన్స్ మీకు డ్రీమ్లోకి వస్తున్నారు, లేదా మీ పర్సన్స్కి మీరు డ్రీమ్లోకి వస్తున్నారు. ఎందుకంటే ఒకరిని ఒకరు ఊహించుకుంటున్నారు కాబట్టి. వీళ్ళకి మీరు లేకపోవడం వల్ల చాలా లోన్లీగా ఉంది. ఒకటి మీతో అవసరం ఉంటే ఆ అవసరం తీరక మీరు లేకపోవడం వల్ల వాళ్ళకి ఫిజికల్గా కానీ మెంటల్గా కానీ, లేకపోతే వైఫ్ అండ్ హస్బెండ్ అయితే ఒకరి సపోర్ట్ ఒకరికి, ఒకరి హెల్పింగ్ ఒకరికి ఉంటుంది కదా. ఇప్పుడు వై మీరు వైఫ్ చూసే వాళ్ళ వైఫ్ అయితే మీ హస్బెండ్కి మీ మీ హెల్పింగ్ చాలా అవసరం, అది వాళ్ళకి అర్థమవుతుంది. లేదా మీరు ఒక మనీ పరంగా వాళ్ళకి హెల్ప్ చేస్తే అది వాళ్ళకి గుర్తొస్తుంది, ఈ క్షణంలో మిమ్మల్ని మిస్ అవుతున్నాను అని. లేదా ఫిజికల్గా అయినా ఏ రీజన్ వల్ల అయినా ఏ రిలేషన్లో అయినా మీరు లేని లోటు అయితే వాళ్ళకి అర్థమవుతుందండి. డెఫినెట్లీ వాళ్ళు మిమ్మల్ని మిస్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. సో చాలా కారణాల వల్ల ఈ పర్సన్ ఏంటంటే మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు కానీ రాలేకపోతున్నారు. మీ దగ్గరికి రాకపోవడానికి కొన్ని కారణాలు అయితే ఉన్నాయండి. రావాలని వాళ్ళు అనుకుంటున్నారు కానీ రాలేకపోతున్నారు. మీ ఇద్దరి మధ్య ఉన్న డిఫరెన్సెస్ ఏదైతే ఉన్నాయో వాటి వల్ల ఈ పర్సన్ కొంత భయంగా ఉంది రావాలి అంటే. ఎందుకంటే వస్తే మళ్ళీ అంటే నమ్మకం అనేది కోల్పోయారు. అంటే మీరు మీ పర్సన్ మీద కానీ మీ పర్సన్కి మీ మీద కానీ నమ్మకం అనేది కోల్పోయారు. మళ్ళీ రావాలంటే వాళ్ళకి భయంగా ఉంది మిమ్మల్ని నమ్మాలంటే, లేదా వాళ్ళకి ఏంటి అంటే లేదా వాళ్ళని నమ్మాలంటే మీకు భయంగా ఉండి ఉండొచ్చు. ఇక్కడ మీ పర్సన్ మీ దగ్గరికి రావడానికి కొన్ని కొన్ని ఇబ్బందులు అయితే ఉన్నాయి. ఫ్యామిలీ కానీ, థర్డ్ పార్టీ కానీ, మీ పర్సన్ వాళ్ళ మదర్ కానీ, పేరెంట్స్ కానీ, అంటే మీ పర్సన్ వాళ్ళ ఎక్స్ట్రా రిలేషన్ వాళ్ళు కానీ, మీరే మ్యారీడ్ వైఫ్ అయితే ఎక్స్ట్రా వాళ్ళు కానీ, లేదా మీరే ఎక్స్ట్రా అయితే వాళ్ళ వైఫ్ కానీ, థర్డ్ పార్టీ, ఫ్యామిలీ, ఇలా చాలా మీ ఇద్దరి మధ్య జరిగిన ఆర్గ్యుమెంట్స్ ఇలా కొన్ని ఉన్నాయి. మీరు అనుకున్న మాటల వల్ల వాళ్ళ ఈగో హర్ట్ అవ్వడం, వాళ్ళు హర్ట్ అవ్వడం, వాటి వల్ల ఆగిపోతున్నారండి మీ మీ పర్సన్. సో ఇక్కడ కొంతమంది మీ పర్సన్ ఒక ఫీమేల్కి భయపడుతున్నారు. అంటే మీ పర్సన్ మీ మదర్కి కానీ వాళ్ళ మదర్కి కానీ ఎవరికైనా వాళ్ళ సిస్టర్స్కి కానీ, లేదా వాళ్ళ థర్డ్ పార్టీకి కానీ, మీ ఎక్స్ట్రా రిలేషన్స్ కానీ, మీరే వైఫ్ అండ్ హస్బెండ్ అయితే ఎక్స్ట్రా రిలేషన్స్కి భయపడటం కానీ, ఎక్స్ట్రా రిలేషన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి భయపడటం కానీ, లేదా మీరే ఎక్స్ట్రా అయితే వాళ్ళ వైఫ్కు అట్లా భయపడడం కానీ జరుగుతుంది. ఇక్కడ కొంతమంది ఇండిపెండెంట్గా ఉండే వాళ్ళు, సింగిల్ పేరెంట్, విడోస్, హస్బెండ్ లేని వాళ్ళు, హస్బెండ్ ఇంకోటి ఏంటంటే అంటే మ్యారేజ్ అయినా హస్బెండ్ ఉన్నా హస్బెండ్కి దూరంగా ఉంటున్న వాళ్ళు, వైఫ్కి దూరంగా ఉంటున్న హస్బెండ్స్, why హస్బెండ్కి దూరంగా ఉంటున్న వైఫ్స్, ఇలా కూడా అండి. మ్యారేజ్ అయినా కూడా ఒకరికొకరు సంబంధాలు లేకుండా దూరంగా ఉంటున్నారు. అంటే మీకు మీ హస్బెండ్కి గొడవ దూరంగా విడిపోయి వేరువేరుగా ఉంటున్నారు. ఒకే ఇంట్లో ఉన్నా సరిగా మాట్లాడుకోవట్లేదు, దూరం డిస్టెన్స్ అనేది ఉంది. వీడియోస్ కూడా కనిపిస్తున్నారు. డైవర్స్ కేసు ఆల్రెడీ డైవర్స్ అయిన వాళ్ళు కూడా కనిపిస్తున్నారు.
సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్కి కొంతమంది డైవర్స్ కేసులు కూడా ఉండి ఉండొచ్చు. మిమ్మల్ని వదులుకోవాలి అనేది వాళ్ళకి ఏంటంటే వదులుకోవాలని వాళ్ళు అలా చేస్తున్నా కూడా వాళ్ళకి ఎక్కడో మిమ్మల్ని వదులుకునే భయం అనేది వాళ్ళకి మొదలైందండి. వాళ్ళకి మీరు మిమ్మల్ని వదులుకోవడం అనేది కొంత వదులుకోవాలి అన్న టైం వచ్చినప్పుడు లేదా ఆ టాపిక్ వచ్చినప్పుడు వాళ్ళకి భయం వేస్తుంది. మిమ్మల్ని వదులుకోవడం వాళ్ళకి ఇష్టం లేదు. సో వాళ్ళు ఏంటంటే వాళ్ళ తప్పు ఏమీ లేదు అంటే వాళ్ళ తప్పున్నా కూడా వాళ్ళ తప్పుని ఎప్పుడు కూడా వాళ్ళు ఒప్పుకోరు, వాళ్ళదే కరెక్ట్ అంటూ ఉంటారు. అలా అని ఏం చేశారు, చివరికి మిమ్మల్ని దూరం చేసుకున్నారు. దానివల్ల వాళ్ళు హ్యాపీగా అయితే ఫీల్ అయిందే లేదు. వాళ్ళు సాడ్గానే ఉన్నారు, హ్యాపీగా లేరు. వాళ్ళు ఎవరితో ఉన్నా హ్యాపీగా లేరు. ఇక్కడ ఏంటంటే మనీ వల్ల మీ పర్సన్కి కొంతమంది అయితే మనీ ఇష్యూస్ అండి. మీ పర్సన్కి మీరు మనీ అడిగితే ఇవ్వకపోవచ్చు, వాటి వల్ల కూడా గొడవలు అయ్యి ఉండొచ్చు. లేదా మీ పర్సన్కి మీకు కమిట్మెంట్ అండి, కమిట్మెంట్ స్టేబిలిటీ లేదు. కమిట్మెంట్ ఇవ్వకపోవడం వల్ల ఇక్కడ కొంతమందికి గొడవ వస్తుంది, ఆర్గ్యుమెంట్ జరుగుతుంది. సరిగా ఉండకపోవడం, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్, సరిగా టైం ఇవ్వకపోవడం, స్టేబిలిటీగా ఉండకపోవడం, స్థిరత్వం లేకపోవడం రిలేషన్లో. సో వాటి వల్ల కూడా మీకు మీ పర్సన్కి మధ్య మనీ రిలేటెడ్ కానీ, మనీకి సంబంధించి మీరు అడిగితే ఇవ్వకపోవడం, వాళ్ళు అడిగితే మీరు ఇవ్వకపోవడం, ఇట్లాంటివి ఆ గొడవలు, ఇంకా టైం ఇవ్వకపోవడం, ఇలాంటి వాటి వల్ల కమిట్మెంట్ ఇవ్వకపోవడం వల్ల కూడా గొడవలు వచ్చినాయి. Don't try be perfect, just be true. నిజమేంటో చూసుకోవాలి అంటున్నారు. ఎందుకంటే గొడవల వల్ల మీ మధ్య నమ్మకాలు కోల్పోయినాయి ఒకరి మీద ఒకరికి. సో కొంతమందికి వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్, చాలా మంది ఇన్వాల్వ్మెంట్ కూడా కనిపిస్తుంది. సో కలలో ఏంటంటే కలలు వస్తున్నాయి వాళ్ళకి, మంచి మంచి డ్రీమ్స్ వస్తున్నాయి. ఆ డ్రీమ్స్లో మీకు కానీ మీ పర్సన్కి కానీ మీరిద్దరు బాగా ఎంజాయ్ చేస్తున్నట్టుగా, మళ్ళీ కలిసిపోయినట్టుగా మీరు మీ పర్సన్ మీకు డ్రీమ్స్ అయితే వస్తున్నాయండి. మీకు వచ్చే డ్రీమ్స్ కూడా ఎలా ఉంటాయంటే మీరు మీ పర్సన్ రొమాన్స్గా ఉన్నట్టు, లేదా మీరు మీ పర్సన్ హ్యాపీగా ఉంటున్నట్టు, అలాంటి డ్రీమ్స్ వస్తున్నాయి మీకు. ఓకేనా? మీకు కానీ మీ పర్సన్కి కానీ. సో మీ ఫీలింగ్స్ చూద్దాము. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ థాట్స్, కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్. సో మీ ఫీలింగ్స్ కూడా చూడడం వల్ల ఏంటి అంటే మీవి ఎంత కనెక్ట్ అవుతాయో మీ పర్సన్వి కూడా అంతే కనెక్ట్ అవుతాయి అన్నమాట. సో ఇక్కడ మీ పర్సన్ని మీరు ఏదైనా మిస్టేక్ మీ పర్సన్ చేసుంటే ఇక్కడ మీ పర్సన్ని క్షమించడానికి మీరు రెడీగా ఉన్నారు, లేదా మీ తప్పు చేసుంటే మీ పర్సన్ని సారీ అడగడానికి మీరు రెడీగా ఉన్నారు. మీ పర్సన్ చాలా ఈగో యాటిట్యూడ్ చూపిస్తున్నారు. అంత మాత్రాన ఈ పర్సన్ చెడ్డవారైతే కాదండి, కాకపోతే వాళ్ళకి ఏంటంటే అలా ఈగో యాటిట్యూడ్ అనేది చూపిస్తూ ఉంటారు అనమాట. గొడవ పడినప్పుడు వాళ్ళు తగ్గడానికి ఇష్టపడరు. ఇక్కడ మీరు కూడా కొంతమంది ఆ ఎనర్జీలో ఉండుంటారు. ఇక్కడ మీరు కూడా కొంతమంది చూస్తున్న వాళ్ళలో ఇప్పుడు నేనే ఎందుకు చేయాలి, ఎప్పుడు నేనే తగ్గాలా, ఎప్పుడు నేనే మెసేజ్ చేయాలా, ఎప్పుడు నేనే కాల్ చేయాలా, ఎప్పుడు నేనే సారీ చెప్పాలా, సో నా వల్ల కాదు, నేను అలసిపోయాను, సో ఈ కనెక్షన్ కోసం నేను నిలబడతాను, తను వస్తే క్షమిస్తాను, బట్ నేను మాత్రం ఇంకా దిగజారను, నేను మాత్రం ఇంకా దిగను అని కొంతమందికి ఉంది. కొంతమందికి ఏంటంటే మీ పర్సన్ యాటిట్యూడ్ చూసి ఆ పర్సన్కి చాలా ఈగో ఎక్కువ, యాటిట్యూడ్ ఎక్కువ. ఎందుకు అంత ఈగో అని మీ పర్సన్ గురించి మీరు అనుకుంటున్నారు. మీ పర్సన్ చాలాసార్లు చూపించారు, బట్ ఈ పర్సన్కి ఈగో ఉన్న యాటిట్యూడ్ ఉన్నా, మీరు ఈగో చూపించాలనుకుంటున్నా, మీరు మంచివారే వాళ్ళు కూడా, బట్ ఏంటంటే సిచ్యువేషన్స్ కారణంగా ఒక్కొక్కసారి అలా ఉండాల్సి వస్తుంది. అండ్ ఆ పర్సన్కి కూడా బేసిక్గా ఈగో ఎక్కువే, యాటిట్యూడ్ ఎక్కువే. సో కొంతమందికి లీగల్గా కూడా వెళ్ళారండి, పోలీస్ కేసులు కానీ, కోర్టు కేసులు కానీ, మనీ పరంగా కానీ, డైవర్స్ పరంగా కానీ, గొడవలు కానీ లీగల్గా వెళ్ళారు. కోర్టు కేసులు, పోలీస్ కేసులు అనేవి కనిపిస్తున్నాయి, లీగల్గా అనేది అవుతుంది జరిగింది. లీగల్ మ్యారేజ్ కానీ ఇలాంటివి కూడా కనిపిస్తున్నాయి. సో ఈ గొడవల వల్ల ఏంటంటే చాలా డైవర్స్ కేసులు కూడా చాలా కనిపిస్తున్నాయండి. మీ పర్సన్ మిమ్మల్ని డైవర్స్ అడగడం ఇలాంటివి కూడా, డైవర్స్ కే ఆల్రెడీ డైవర్స్ అయిపోయిన వాళ్ళు ఇందాక చెప్పాను కదా, సో ఆ విధంగా సెకండ్ మ్యారేజ్ వాళ్ళు కూడా ఉన్నారు. సో చాలా ఆలోచించి ఆలోచించి చాలా స్ట్రక్లో ఉన్నారు. అసలు ఈ రిలేషన్ ఉంటుందా పోతుందా, ఇంకా నా లైఫ్ ఇంతేనా అనేది మీకు అర్థం అవ్వట్లేదు. సో ఒక స్పార్క్ వస్తుందేమో, ఒక వెలుగు వస్తుందేమో అనేది చూస్తున్నారండి ఇంకా. సో మీ రిలేషన్లో చాలా అంటే చాలా ఆందోళన పడుతున్నారు. ఈ రిలేషన్ నిలబడాలని కోరుకుంటున్నారు. డెఫినెట్లీ మీరు ఈ రిలేషన్ నిలబడాలి అని అయితే ఫైట్ చేస్తున్నారండి. నిలబడడం కోసం ఎదురు చూస్తున్నారు. ఈ రిలేషన్ని వదులుకోవాలని మీకు హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఇష్టం లేదు ఈ రిలేషన్ని వదులుకోవడం. ఈ పర్సన్ రావాలి, కాకపోతే వీళ్ళు మారాలి, మీ ఇద్దరి మధ్య ఉన్న సపరేషన్ పోవాలి, ఈ పర్సన్ మారి మీ మీ దగ్గరికి రావాలి, మీతో హ్యాపీగా ఉండాలి. సో ఈ పర్సన్ మీకు కావాలి అండి, డెఫినెట్లీ మీకు కావాలి ఈ పర్సన్. అండ్ సో మీ పర్సన్కి కూడా మీరు కావాలి. సో ఇద్దరు కావాలనుకుంటున్నారు కాబట్టి చూద్దాము రీయూనియన్ ఉందా లేదా అనేది. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ ఉందా లేదా. సో రియలైజ్ అవుతున్నారు, హీల్ అవుతున్నారు, నైట్ టైం కూడా అతిగా ఆలోచిస్తున్నారు, మారారు. సో మిమ్మల్ని స్పై చేస్తున్నారు. సో హర్ట్ అయ్యారు. ఇప్పుడు మీరు వెళ్తున్నా ఇగ్నోర్ చేస్తున్నారు, స్టక్లో ఉన్నారు కొన్ని డేస్ నుంచి, కొన్ని వారాల నుంచి, కొన్ని మంత్స్ నుంచి. బట్ యాక్షన్ అనేది ఉంటుందండి. సో టవర్ కార్డ్, ఎవరికైతే టవర్ కార్డ్ దూరంగా ఉన్నారో వాళ్ళు కలుస్తారు. సో ఎవరైతే కలిసి ఉంటున్నారో, ఎవరికైనా మధ్య గొడవలు జరిగినా కూడా సో అవన్నీ సాల్వ్ అయ్యి మళ్ళీ కలుస్తారు. బట్ మీ మధ్య కలిసినప్పుడు మీ మధ్య గొడవలు జరగకుండా జాగ్రత్తగా ఉండండి. సమస్యలు ఏదైనా ఉన్నప్పుడు నిదానంగా పరి ఎందుకంటే మళ్ళీ మీ పర్సన్ ఇలాగే రియాక్ట్ అవుతారేమోనని ముందుగానే ఆలోచించుకోండి, ఓకేనా? సో ఎవరైతే టవర్ మూమెంట్, ఎవరైతే సపరేషన్లో ఉన్నారో డెఫినెట్లీ రీయూనియన్ అయితే అవుతుందండి. సో ఎంజాయ్మెంట్, మళ్ళీ ఫిజికల్ కనెక్షన్ ఉన్న వాళ్ళకి మళ్ళీ మీ పర్సన్తో రొమాన్స్ అనేది రాబోతుంది, ఓకేనా? మళ్ళీ న్యూ బిగినింగ్ అయితే అవబోతుంది. ఎంజాయ్మెంట్గా, ఎంజాయ్గా, సరదాగా, హ్యాపీగా మీ పర్సన్తో మీరు గడుపుతారు. సో రీయూనియన్ ఉంది, మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు, మీరు రీయూనియన్ అయితే కనిపిస్తుంది, ఓకేనా? డెఫినెట్లీ రీయూనియన్ ఉంది, క్లైమ్ చేసుకోండి.
సో కామెంట్లో త్రిబుల్ టూ అని పెట్టండి. మీకు కూడా మీ పర్సన్ డ్రీమ్స్లోకి రావడం, బటర్ఫ్లైస్ కనిపించడం, త్రిబుల్ టూ త్రిబుల్ ఫైవ్ ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. త్రిబుల్ ఎయిట్ కనిపిస్తే త్రిబుల్ ఎయిట్ అంటే మీ ఎక్స్ తిరిగి రావడం అనమాట. సో త్రిబుల్ ఎయిట్ కనిపిస్తే and triple five triple two కూడా వస్తూ ఉంటాయి, త్రిబుల్ వన్ ఆల్సో. సో ఇప్పుడైతే మీరు త్రిబుల్ టూ అని కామెంట్లో పెట్టండి, క్లైమ్ చేసుకోండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ప్రతి వీడియో మీకు వస్తుంది, డెఫినెట్లీ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. సో మీకు ఏమైనా సబ్స్ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.